ఇవాళ శుక్రవారము అమ్మవారికి గులాబీ పువ్వు. ఇంట్లో అయితే పండగ పని నడుస్తుంది, వినాయక చవితి స్పెషల్ క్లీనింగ్. ఏం ఉల్లిగడ్డ దాంట్లో ఎంత బాగా కూర్చుంది చూడండి. ఇంకా మా వాళ్ళందరూ అయితే పెడుతున్నా టమాటా పప్పు. ఇంకేం కూర వండాలనే తెలియదు, అంత క్లమ్జీ క్లమ్జీగా ఉంది కిచెన్. టేస్ట్ చూడు, టేస్ట్ చేయబట్టు సర్దుతుంటే వాడు కూడా సర్దుతున్నాడు సామాన్లన్నీ. ఇవాళ అయితే ఇదిగోండి టమాటా రైస్ చేసిన, దాంతోపాటు వంకాయ కర్రీ. ఏమో మా వారు పూజ చేస్తుర్రు. ఇంక ఇప్పుడు పూలు తీసుకురావాలి. నా కోసం ఇంటికి వచ్చి నాకు హెల్ప్ చేయడానికి పని చేస్తుర్రు అనమాట. ఎల్లో కలర్ గన్నేరు పువ్వు శివుడికి అత్యంత ప్రీతికరమైన పువ్వు అంట. ఇక్కడ ఈమెకైతే భలే సిగ్గేస్తుంది. అండి నేను పూలు తెంపుకొని వస్తా. ఆయన బంగారు పూలతో పూజ చేసినట్టుండు, అందుకే అంత ప్రతిరోజు అష్టోత్తరం చేసుకోవచ్చు, ఏ రోజుకి ఆ రోజు అమ్మవార్లకు. మరి అందరికి ఏం చెప్తాం? అట్లాగే సబ్స్క్రైబ్ అను, సబ్స్క్రైబ్ అని. హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఇవాళ అయితే మా ఇంట్లో టమాటా పప్పు. ఇదిగోండి విజిల్ పెట్టాలి, మూత దొరకలేదు. మూత ఎందుకు దొరకలేదు అనుకుంటుర్రా? ఇక్కడ చూడండి, మా ఇంట్లో అయితే పండగ పని నడుస్తుంది, వినాయక చవితి స్పెషల్ క్లీనింగ్. ఏం అంబిక కదా? హాయ్. ఇగో ఈ పొట్టాడు చూడండి, ఉల్లిగడ్డల డబ్బాలు ఎట్లా కూర్చుండు చూడు. లడ్డు, ఏ లడ్డు, ఇక్కడ లడ్డు లడ్డు, ఇక హాయ్ చెప్పు అందరికి.
ఇక మేడం చూడు, ఏమిటి మేడం చూడడా?
హాయ్ చెప్పు, ఇక్కడ హాయ్ చెప్పే.
బాయ్ బాయ్ మేడం, బాయ్ చెప్పు మేడం, బాయ్ చెప్పు. తప్పుడు
ఉల్లిగడ్డ దాంట్లో ఎంత బాగా కూర్చుండు చూడండి. ఇంకా మా వాళ్ళందరూ క్లీనింగ్ చేస్తారు, పండగ క్లీనింగ్, వినాయక చవితి క్లీనింగ్ నడుస్తుంది అనమాట.
బాయ్ చెప్పు మేడం, బాయ్ చెప్పు.
ఇదిగోండి అన్నీ ఇక ఇటువైపు అయిపోయింది, ఇంకా ఇటువైపు అవుతోంది. ఇటు అయిపోయిందంటే ఈ పైన సెల్ఫ్లు అన్నీ కూడా ఒకసారి మళ్ళీ క్లీన్ చేసేసుకోవాలి, డబ్బాలు కడుక్కొని తుడుచుకొని. ఇంకా నేనైతే రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టినా, ఇక్కడ పప్పు అయితే అవుతుందన్నమాట. అందుకే ఒకదానికి ఒకటి దొరకట్లేవు అనమాట, అది సంగతి. మరి మీరు ఏం చేస్తున్నారు? మీ పండగ క్లీనింగ్ అవుతుందా? కామెంట్ చేయండి మీరు కూడా ఇలాగే క్లీనింగ్ చేస్తుంటే. పప్పు అయితే పెడుతున్నా, టమాటా పప్పు. ఇంకేం కూర వండాలనేది తెలియదు, అంత క్లమ్జీ క్లమ్జీగా ఉంది కిచెన్ అయితే. మొత్తం నీట్గా అయిపోయినాక మళ్ళీ చూపిస్తాను మీకు, ఓకేనా? ఏంది నానా, ఏంటి, ఏమైంది? ఏమైంది, ఏంటిది, ఏమైతుంది? విజిల్ వస్తుందా? సౌండ్ వస్తుందా? ఎట్లా వస్తుంది?
ఏం చప్పుడు వస్తుందా? ఏమన్నది ఏమన్నది అది? అట్లా అంటుందా? అగో, చప్పుడు ఎట్లా వస్తుంది? ఇది చూడు ఎట్లా ఎక్కిందో. ఎట్లా వస్తుంది? అయ్యో అయ్యో, నువ్వు చుప్పంటే చుప్ప అవుతుందా? ఇక్కడ రా, నా దగ్గరికి రా, దా ఇక్కడ రా.
ఆ మేడం దగ్గర
స్టవ్ బంద్ చేద్దామా? బంద్ చేసినాం.
బంద్ చేయాలి, బంద్ చేయాలి.
చుప్ చెప్పు, చుప్ బంద్ అయింది. చుప్ చెప్పు దానికి, చుప్ అని. ఏమన్నది ఏమన్నది ఏమన్నది? టేస్ట్ చూడు, టేస్ట్ చేయబట్టు చేయబట్టు. నాకు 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 తినో తినో. ఇగో ఆపెట్టుకో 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 ఆపెట్టుకో. దీనికి రుద్ద నిమ్మకాయ తొక్కు, టేస్ట్ చూడు. వీడియో తీస్తున్నావా? నిమ్మకాయ తొక్కు ఉప్పు పసుపు కలిపి పెట్టి నీ దబ్బలా ఇలా దూడనికి ఇన్ని రోజులు పట్టింది. దీన్ని ఎప్పటికప్పుడు పోపు పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఇదిగోండి, ఇగో ఇంత అయింది. పెట్టేటప్పుడు దీని నిండా అయిందా? తీసే అంత ఊరినాక కింద అయింది. టేస్ట్ చూసినావా నువ్వు? నాకు ఇస్తే నీకు వాడు భయపడుతున్నాడు, వాడు ఎందుకు భయపడుతున్నాడు? బాయ్ చెప్పాడు అందరికి, బాయ్ అను, హాయ్ అను, హాయ్ హాయ్ చెప్పు అందరికి. అక్కడ ఆగో, హాయ్.
బాయ్. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నేను సర్దుతుంటే వాడు కూడా సర్దుతున్నాడు సామాన్లన్నీ. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. ఇది నెక్స్ట్ డే cleaning ప్రాసెస్. నిన్నైతే ఈ మొత్తం క్లీనింగ్ అయిపోయింది. అట్లాగే ఇక్కడ సైడ్ కూడా అంతా తీసి మొత్తం తుడిచేసి అన్ని గిన్నెలు కూడా కడిగేసి మళ్ళీ యాజ్ టీజ్గా ఇలా సర్దేశామన్నమాట. ఇప్పుడు ఇంకా ఈ వంట బండ, ఇక్కడ ఈ వంట బండ, ఇదిగోండి ఓవెన్ కింద ఇవంతా క్లీనింగ్ ఉంది. ఈ చిమ్నీ కూడా క్లీనింగ్ ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే డబ్బాలు ఇక్కడ వరకు ఈ ఏరియా వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ సర్దుకోవాలి ఇవన్నీ. సండే అట్లా సర్దుకుందాం అనుకుంటున్నా, సండే కానీ మండే కానీ. ఇంక ఇక్కడైతే వంట నడుస్తుంది. ఇవాళ అయితే ఇదిగోండి టమాటా రైస్ చేసిన, దాంతోపాటు వంకాయ కర్రీ చేస్తున్నాం. ఇదిగోండి ఇదైతే ఉడుకుతోంది వంకాయ కర్రీ. కొంచెం దగ్గరికే చేసేద్దాం అనుకుంటున్నాం వంకాయ కర్రీ. ఇంకా ఇక్కడ ఈ ఏరియా మొత్తం కూడా క్లీన్ చేయాలి, ఇదనమాట సంగతి. ఇంక ఇక్కడైతే ఇది కూడా క్లీనింగ్ అయిపోయింది, ఈ టేబుల్ ఇదంతా కూడా అయిపోయింది. లోపలేమో మా వారు పూజ చేస్తుర్రు. ఇంక ఇప్పుడు పూలు తీసుకురావాలి, మా వారు పూజ చేస్తుర్రు కాబట్టి. ఇంకా ఇవన్నీ ఓవెను ఇవన్నీ క్లీనింగ్ అవుతున్నాయి. ఇంక ఫ్రిడ్జ్ అవ్వాలి. ఇదిగోండి వీళ్ళిద్దరూ ముచ్చట్లు పెడుతుర్రా, పని చేస్తుర్రా. డే 2 క్లీనింగ్ కదా అంబిక, రెండో రోజు క్లీనింగ్. వీళ్ళైతే ఇట్లా నాకు హెల్ప్ చేస్తుర్రు. వీళ్ళు హాస్టల్లో చేసేవాళ్ళు నా కోసం ఇంటికి వచ్చి నాకు హెల్ప్ చేయడానికి పని చేస్తుర్రు అనమాట. ఇక్కడ ఈమెకైతే భలే సిగ్గేస్తుంది చంద్రకి. సరేనా? సరే మీరు తుడుచుకుంటూ ఉండండి, నేను పూలు తెంపుకొని వస్తా. పదండి పూలు తెంపుకొని వద్దాం.
ఇదిగోండి వచ్చేసాం థర్డ్ ఫ్లోర్కి అయితే. ఇంకా పండగ కదా, అన్ని బెడ్షీట్స్ అవన్నీ కూడా పిండడము ఆరేయడము, ఇదిగోండి ఈ పని అయితే నడుస్తుంది అనమాట. ఇంకా చెట్లకైతే పూలు తెంపాలి. మీకు చెప్పాను కదా గులాబీ పూలు రోజు 3 4 అట్లా వస్తున్నాయి. ఇదిగోండి నాటు గులాబీలు అసలు ఎంత బాగుంటాయో చూడండి. నాటు గులాబీలు మొగ్గలు చూసారా ఎట్లా వస్తున్నాయో, కొమ్మ కొమ్మకి 3-4 మొగ్గలు వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇట్లాగా ప్రతి కొమ్మకి 3-4 మొగ్గలు ఇలాగొస్తూ ఉంటాయి. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఒకటి పూసింది. ఇవాళ శుక్రవారము అమ్మవారికి గులాబీ పువ్వులు పూసాయి, 3 పూసినాయి. మామూలుగా నిన్ననే స్టార్ట్ చేసాం క్లీనింగ్ కాబట్టి ఇవాళ కంటిన్యూయేషన్ చేస్తున్నాం అనమాట. ఇదేమో కాగడాల చెట్టు. ఇదిగోండి కాగడాల చెట్టుకి అసలు ఈ ఆకులు కనబడకుండా పూలు వస్తాయి. ఇంతకుముందు నేను ఆ వీడియో షేర్ చేస్తే అయితే చాలా బాగా పోయింది ఆ వీడియో. మళ్ళీ పూలు వచ్చిన తర్వాత అయితే మీకు ఆ వీడియో షేర్ చేస్తాను. ఇదిగోండి నాటు గులాబీ, నాకైతే చాలా ఇష్టం నాటు గులాబీలు. అందుకే 2-3 చెట్లను తెచ్చి ఇందులో పెట్టిన ఫుల్గా మొగ్గలు మంచిగా వస్తాయి పూలు. ఇంక ఈ వర్షాలకైతే చాలా బాగా వస్తాయి అన్నమాట పూలు, డైలీ వస్తాయి. ఇప్పుడు మళ్ళీ అదిగోండి డైలీ మళ్ళీ రేపటికి 3-4 మొగ్గలు రెడీగా ఉన్నాయి పూలు పోయడానికి అనమాట. ఇంక ఇక్కడైతే కొంచెం పిచ్చి చెట్లు అన్నీ బాగా పెరిగినాయి, వీటిని క్లీనింగ్ చేయాలి అనుకుంటున్నా. ఇంకా వీటికి ఒక రోజు పెట్టుకుంటాను. పైన అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక కింద ఒకటి కూడా పిచ్చి చెట్లు బాగా మొలిసినాయి.
ఇక్కడ
ఇదిగోండి ఇట్లాగా. ఇంక ఈ గడ్డి అంతా పీకడం ఒక రోజు పెట్టుకుంటాను. ఇదిగోండి ఇంక ఇవైతే పచ్చ పూలు, ఇవి కూడా చాలా మంచివి అసలు. ఇంకా అన్ని తులసి చెట్లు ఈ మొలకలు పడి ఇట్లాగా తులసి చెట్లు ఎక్కడ చూస్తే అక్కడ గుబ్బురుగా బృందావనం లాగా తులసి చెట్లు బాగా పెరిగిపోయినాయి అనమాట. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి అట్లాగా. ఇదిగోండి ఇవైతే పింక్ గులాబీలు, రోజు ఇలాగ వస్తూ ఉంటాయి గులాబీలు, రోజు ఒక రకం. ఇది పింక్ మందారం కానీ ఇవాళ ఒక పువ్వు కూడా రాలేదు. ఇవేమో పింక్ గనేర్ పూలు. గనేర్ పూలు శివుడికి చాలా ఇష్టం అనమాట. వాటితో పాటే ఇదిగోండి ఇలాగా ఎల్లో కలర్, అసలు పువ్వులలో శ్రేష్టమైన పువ్వు అంటే ఎల్లో కలర్ ఈ గనేర్ అనమాట. గంధం కలర్ గనేర్, ఎల్లో కలర్ గనేర్ పువ్వు శివుడికి అత్యంత ప్రీతికరమైన పువ్వు అంట. అందుకోసమని ఈ చెట్టు తెచ్చి పెట్టిన నేను. కంపల్సరీ శివుడికి అయితే 2-3 పూలు అయితే కంపల్సరీ వస్తాయి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, పూసిన రోజు చాలా చాలా పూస్తాయి చెట్లకు, ఒక్కో రోజు అస్సలు పూయవు. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఈ మందారాలు మొన్న ఒక రోజు అయితే 10 వెళ్ళినాయి, 10 పూలు వెళ్ళినాయి ఒకటే రోజు 10 మొగ్గలు. ఇంకొక వరుసగా అట్లా పూసిన తర్వాత మళ్ళీ ఒక 2-3 రోజులు బ్రేక్ వస్తుంది అనమాట. ఇది చిన్న చిట్టి ముద్ద మందారం. ఇంకా ఆకులు అయితే దేవుళ్ళకి నైవేద్యాలు పెట్టడం కోసమే పెట్టిన అనమాట. అరటి చెట్లు ఏదో గిల్లలు కాస్తే అరటి పండ్లు తినాలని కాదు, దేవుళ్ళకి అరటాకుల కోసం పెట్టిన అనమాట.
ఇంక ఇక్కడ ఇంకో చెట్టు చూపిస్తాను రండి మీకు. ఇదైతే అసలు ఇదిగోండి తుమ్మి చెట్టు, తుమ్మి చెట్టు, తుమ్మి పూలు చూసిండ్రా. ఇప్పుడు ఇంకా వినాయక చవితి వస్తుంది, తుమ్మి కూర వస్తుంది. ఇది తినే తుమ్మి కూర కాదు, పూలది సపరేట్ ఉంటుంది, కానీ ఇది తుమ్మి చెట్టు అనమాట. రెండు రకాలు ఉంటాయి ఇందులో. సేమ్ తుమ్మి చెట్టు లాగే తుమ్మి చెట్టే, కానీ ఈ ఆకులు తినేలాగా ఉండవు అనమాట. ఇంక ఈ పువ్వులైతే చాలా శ్రేష్టము, శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవికి కానీ ఎవ్వరికి పెట్టినా చాలా మంచిది. అసలు వెనకట అనేవాళ్ళు చూడండి, ఆయన బంగారు పూలతో పూజ చేసినట్టుండు, అందుకే అంత మంచిగా అనుభవిస్తుండు అని. అంటే ఎవరికైనా మంచిగా ఉన్నారనుకోండి అట్లా అనేవాళ్ళు, ఈ పూలతో మీరు పూజ చేయండి. బంగారం అంటే సువర్ణం, బంగారంతోనే చేయక్కర్లేదండి. తుమ్మి పూలతో పూజ చేసినా కూడా మనకు బంగారు పూలతో పూజ చేసినంత ఫలితం వస్తుంది. తప్పకుండా మీ ఇంట్లో శివలింగం ఉంటే మాత్రము శివయ్యకైతే ఈ తుమ్మి పూలతోని మీరు రోజు అష్టోత్తరం కానీ, మీకు వీలు కాకపోతే సోమవారం సోమవారం అయినా అష్టోత్తరం కానీ చేసుకోవచ్చు. ఒక 2-3 చెట్లు పెట్టుకున్నామంటే మనం ప్రతిరోజు అష్టోత్తరం చేసుకోవచ్చు. బయట నుంచి పెద్ద పెద్ద చామంతి పూలు అవే తెచ్చుకోక్కర్లేదు. ఇవి డైలీ 100-200 ఈజీగా వెళ్తాయి. ఒక చెట్టుకే 100 పూలు నాకు అష్టోత్తరానికి ఈజీగా వెళ్తాయి అన్నమాట. అట్లా ఇదిగోండి, ఇంకొక రోజు జర తక్కువ వెళ్తాయి, ఒక రోజు ఫుల్ వెళ్తాయి. 2-3 చెట్లు పెద్ద దాంట్లలో వేసుకుర్రు అనుకోండి, మీరు ప్రతిరోజు అష్టోత్తరం చేసుకోవచ్చు, ఏ రోజుకి ఆ రోజు అమ్మవార్లకు. ఇంకా ఇక మొత్తము అంతా కూడా తులసి చెట్లు బాగా ఇత్తులు పడి అన్నిట్లో తులసి చెట్లే పెరిగినాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఫుల్గా తులసి చెట్లు. ఒకరోజు మళ్ళీ ఎప్పుడైనా వెంకటేశ్వర స్వామికి మాల కట్టి ఇద్దాం అనుకుంటున్నాను. మీకు తప్పకుండా ఆ వీడియో కూడా షేర్ చేస్తాను, ఓకేనా? ఇదండి ఇవాళ అయితే క్లీనింగ్ నడుస్తూ ఉంది. సరే పైకి వచ్చాను కదా, మీకోసం అయితే ఇలాగ పూలు తెంపుతూ చిన్న చిన్న మాటలు మాట్లాడుతూ అన్నీ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే శంకుపూలు ఆల్రెడీ మా వారు తెంపేసినట్టుండ్రు, ఫుల్గా వస్తాయి తెల్ల శంకుపూలు, అట్లాగే బ్లూ కలర్ రెండు కలిపి పెట్టిన అనమాట. ఇక్కడైతే శంకుపూల చెట్లు డోర్ పక్కనే ఇలాగ గ్రీన్గా ఉంటుంది, ఫుల్ పూలు వస్తాయి. ఇందులోనే మనీ ప్లాంట్ కూడా ఉందన్నమాట. ఇదిగోండి పైకి గూడు ఇట్లా డోర్కి వారిస్తే ఇక్కడ వచ్చి పావురాలు గూడు పెడుతున్నాయి, అందుకోసమని మొత్తం తీసేసిన. మళ్ళీ పైకి వారియాలంటే భయమేస్తుంది, పావురాలు వచ్చి ఇక్కడే గూడు పెడుతున్నాయి ఆ మనీ ప్లాంట్ తీగల మీద. అందుకోసమని కొద్ది రోజులు ఆపేస్తే వాటికి అలవాటు పోతుంది కదా, అందుకోసమని అయితే అట్లాగా వేసిన అనమాట. ఇదిగోండి శంకుపూలు, మనకు ఒక శంకుపూల చెట్టు, తుమ్మి పూల చెట్టు, ఒక 2 మందారాలు, గులాబీలు 2 ఉంటే చాలు పూజకు సరిపడా పూలు వస్తాయి. అలాగే గనేరు చెట్లు. అదండి సంగతి. అట్లాగే ఇదిగోండి నేను ఇందులోనే గరిక కూడా పెట్టిన, రోజు వినాయకుడికి పెట్టడానికి సరిపోతుంది. రోజు మనం తెంపుతూ ఉంటే మళ్ళీ ఇలాగ ఫ్రెష్గా చిగురు వస్తుంది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఎట్లాగా కిందికి వేలాడుతున్నాయి చూడండి గరిక. ఇట్లా తులసి చెట్టులోనే 2 పెట్టిన చెట్లు, తులసి చెట్టు ఇందులో పెట్టిన అనమాట గరిక. ఇందులో తులసి చెట్టు ఉంటే ఇలా ఇత్తులు పడి తులసి చెట్లు కూడా మొలిచినాయి అనమాట. గరిక కోసమే పెట్టిన ఈ తొట్లు అయితే.
అయిందా? అవుతుందా? నువ్వు చేస్తున్నావా? నన్నే చూస్తున్నావా?
నేను ఆ వీడియోనే చూస్తున్నా.
చూస్తలేవా? చెయ్యి మరి.
క్లీనింగ్ చేస్తున్నా.
క్లీనింగ్ నీట్గా, సూపర్ నీట్గా.
నీట్గా, సూపర్.
పండుగకి ఇక అంబికదే స్పెషల్,
పండగ స్పెషల్ గణపతి వినాయక చవితి.
వినాయక చవితి స్పెషల్. మళ్ళీ దీని తర్వాత ఎప్పుడు చేస్తారు?
మళ్ళీ ఏం పండుగ వస్తుంది ఇప్పుడు? దసరా.
దసరాకి చేసినా చేయకున్నా దీపావళికి ఇక పెద్ద పండుగ, బొమ్మల కొలువు గుట్టు ఉంటుంది కదా, సరేనా?
దీపావళి. సరే, హాయ్ చెప్తా.
మరి అందరికి ఏం చెప్తాం? అట్లాగే సబ్స్క్రైబ్ అను, సబ్స్క్రైబ్ అని వాళ్ళకి అననికి రాదు, నేను ఆట పట్టిస్తుంటాను. సబ్స్క్రైబ్ అని అయ్యి అను అను నువ్వు సబ్స్క్రైబ్ నేను చెప్తుంటా.
రాదు మేడం, రాదు.
ఏంది? ఏయ్ ఒక్కసారి అను, ప్లీజ్ ప్లీజ్ అను, సబ్స్క్రైబ్ అను,
రావట్లేదు మేడం. లేదు, మా అక్క నమ్మకం.
సబ్స్క్రైబ్ అను. ఇదండి మా వాళ్ళ సంగతి. ఇట్లాగా జోక్ జోక్ చేసుకుంటా మాట్లాడుకుంటా వీళ్ళతో పని చేస్తుంది అనమాట. మంచిగా చేస్తారు, అసలు నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక్కసారి ఇట్లా చేయండి అంటే అట్లా చేసేస్తారు. లడ్డు లడ్డు, మీ మమ్మీ ఏం చేస్తుంది చూద్దాందా? ఏం చేస్తుర్రు? అయిందా?
అయింది.
ఇవాళ అయితే
Kitchen cleaning
kitchen cleaning అవుతుంది. చిమ్నీ, వంట బండ, ఈ ఫ్లోర్ ఇదంతా కూడా అవుతుంది. ఇద్దరు చేస్తుర్రు దీన్ని. ఈమె చూడు కొతిలాగా ఎక్కింది దీన్ని మీదకి. మంచి పోయిందా చిమ్నీకంతా? నువ్వు కనబడాలి అందులో.
సూపర్ ఉంది.
అయిందా? ఓకే. అది మీద కూడా అంతా తుడిచేసినావా? ఓకే ఓకే అండి, ఇవాళకైతే ఇదే వీడియో. వినాయక చవితికి క్లీనింగ్ మా ఇంట్లో అయితే ఇలా సాగుతుంది. అందరి ఇంట్లలో కూడా వినాయక చవితి క్లీనింగ్ నడుస్తూనే ఉంటుంది కదా. ఏదో న్యాచురల్గా ఇంట్లో జరిగే క్లీనింగ్ అంతా మీకు చూపించడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి. బాయ్ చెప్పు. బాయ్. బాయ్ బాయ్.